శ్రీ విశ్వనాథ్ కాశీఖండం 7వ అధ్యాయం 135 శ్లోకాలలో శివశర్మ జీవుడి ఉన్నతి కొరకు 56 మహోన్నతమైన సేవలను గుర్తించి సంసారి అయినందున అవి చేయలేకపోతునని చింతించుచు వాటిలో కొంత భాగముగా సప్తపురి మోక్షయాత్ర చేయాలని సంకల్పించుకుని మొదటిగా అయోధ్య, రెండవదిగా ప్రయాగ దర్శించి బహు ఆనందాన్ని పొంది మూడవదిగా ఈ యొక్క కాశీయాత్ర అనగా శివశర్మ మాఘమాసమంతయు తన తండ్రి వేణుమాధవుని సేవించి నా తల్లులైనటువంటి త్రివేణి సంగమ స్నానం చేసి అర్చించి విశ్వనాథుని దర్శనమునకు కాశీ వచ్చినాడు. వరుణ అసి అనే రెండు గొప్ప దివ్య చేతులతో నా తల్లి గంగమ్మ కాశీయందు ఉన్న సమస్త జీవులను తరింపచేసే మూడు కన్నులు గల వాడి యందు ఐక్యము చేయగలదు అన్న భావన ఈ శివశర్మకు కలిగెను.